ఇంజనీరింగ్ కార్మికులందరినీ ఇవ్వాలి కనీస వేతనం ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి కనీస వేతనం ఇరవై వేల రూపాయలు ఇవ్వాలి కార్మికులందరికీ సంక్షేమ పథకాలు ఇవ్వాలి కార్మికులందరికీ సంక్షేమ పథకాలు అమలు చేయాలి జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు సమస్యలు ఇవ్వాలి కనీస వేతనం ఇరవై వేల రూపాయలు

దివాలి కార్మికులందరికీ సంక్షేమ పథకాలు దివాలి కార్మికులందరికీ సంక్షేమ పథకాలు అనీష్ ఖరీజాలీ మున్సిపాలి ఇంజనీర్ కార్మికుల సమస్యలు అనీష్ ఖరీజాలీ మున్సిపాల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు గత నెల రోజుల నుంచి స్టేట్ వైడ్ వైర్డ్గా వివిధ కార్పొరేషన్లు మున్సిపాలిటీలలో పనిచేస్తున్నటువంటి నాన్ పీహెచ్ వర్కర్లు అనగా ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేస్తున్న వర్క్ ఇన్స్పెక్టర్లు కంప్యూటర్ ఆపరేటర్లు పంపోస్ ఆపరేటర్లు వివిధ రకాలైనటువంటి వర్కర్లు అందరూ తమ వేతనాలు పెంచాలని చెప్పి గత నెల రోజులుగా వివిధ కార్యక్రమాలుగా నిరసన తెలుపుతూ ప్రభుత్వానికి అర్జు పత్రాలు ఇస్తూ ఎమ్మెల్యేల గారికి కమిషనర్ గారికి అందరికీ తెలియజేయడం జరిగింది దీనిపైన గత ఇరవై ఎనిమిదో తేదీ చెల్ల విజయవాడకి వెళ్ళడం జరిగింది అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రులు కూడా త్వరగతిన క్యాబినెట్ మీటింగ్లో పెట్టి చర్చించి మీకు సముచిత న్యాయం చేస్తామని చెప్పి చెప్పినారు గత రెండు రోజుల నుంచి కూడా మీడియాలో సానుకూలంగా ఉన్నది ప్రభుత్వము ఆర్థిక శాఖతో చర్చించి మీకు స్ట్రెక్చర్ సఫలం అయ్యే విధంగా చేస్తామని చెప్తున్నారు కానీ దాంట్లో ఏ జీవో ప్రకారం ఇస్తారు ఎంతెంత వేతనాలు పెంచుతారు సంక్షేమ పథకాలు అమలు చేస్తారా చేయరా ఆప్కాశం ఉంటుందా రద్దు చేస్తారా వయోపరిమితి లక్షల జీతాలు వచ్చే పర్మిలీ ఉద్యోగస్తులకేమో అరవై రెండు సంవత్సరాలు పదివేలు పదహైదు వేల జీతాలు పనిచేసే వర్కర్లకేమో అరవై సంవత్సరాలు ఇది ఏ విధంగా న్యాయం అని చెప్పి పలు రకాలుగా అడిగినప్పటికీ దాని మీద ఎటువంటి సమాధానం లేదు ఈ విధంగా ఈ ఈ తెలిపినటువంటి అన్నిటి మీద మాకు సానుకూలంగా సరైన జీవో కానీ ఏదైనా వచ్చేంత వరకు సిఐటియు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాను ఇలాగే కొనసాగిస్తున్నాము గత రాత్రి అర్ధరాత్రి నుంచి నీటి సరఫరా సిబ్బంది లైటింగ్ సిబ్బంది అలాగే అన్న అన్ని రకాల నాన్ బిహెచ్ వర్కర్లు అందరూ తమ విధులకు గైహాజరయ్యి ఆప్షన్ వేయించుకొని సమ్మె చేస్తున్నారు ఇప్పటికైనా ప్రభుత్వము పూర్త కాలయాపన చేయకుండా రాతపూర్వకంగా జీవో కానీ ఏదైనా తెలిపి ఆర్థిక శాఖ త్వరగా చర్చలు జరిపి రాతపూర్వకంగా మాకు హామీ ఇవ్వవలసినట్టుగా కోరుచున్నాం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీర్ కార్మికులు దాదాపు ఇరవై రోజులు మున్సిపల్ ఆఫీసు వద్ద కార్పొరేట్ ఆఫీసుల వద్ద నిరసన తెలిపి నిన్న ఆదివారం నిన్న శనివారం నైట్ అర్ధరాత్రి నుంచి సమ్మెకు ఇవ్వడం జరిగింది అన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లో ఇంజనీరింగ్ మన పట్టణాల వాళ్ళకు చోట సమ్మెకు రావడం జరిగింది ఈరోజు పుట్టుకు సంబంధించి కూడా మన ఇంజనీరింగ్ కార్మికులు రాత్రి పన్నెండు నుంచే విధులు బహిష్కరించి ఇక్కడ కూర్చోవడం జరిగింది ఇంకానైనా ఈ రాష్ట్ర ప్రభుత్వము మా నయమైన డిమాండ్లు కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వలేయా అలాగే యువ నెంబర్ ముప్పై ఆరు ప్రకారం వేతనాలు పెంచండి ఈ రోజు ఆప్కాసులో చేసినారే కానీ కనీసం వేతనం లేదు ఆ కాలం ఆకాస్ టీ చేసామంటారు ఒకవేళ టీ కనీసం పర్మిట్ అనే చేయండి అని అడుగుతున్నాం మేమే బృందమ్మ కోరికలు అయితే కోటం లేదు కనీసం అయితే ఈరోజు మార్కెట్కి పోతానే ఇంటిపాడికి ఎం చేసి ధరలు ఆకాశం అందుకున్నాయి కనీసం మార్కెట్లో వెళ్ళి ఏదన్నా సరుకులు చేసుకోవాలనే దాదాపు ఒక వెయ్యి పది వందలు అవుతుంది ఈ రోజు ఏం తీసుకోవాలనే కూడా ధరలు ఈ ఈడ జీతాలు చూస్తే కనీస వేతనం పదహైదు వేలు పిఎఫ్ ఈఎస్ఐ కట్టాయి పదమూడు వేల చిల్లర చేతికి వస్తుంది ఇదేనా ఈ కుటుంబం జరగాలంటే పదమూడు వేలతో ఏ విధంగా జరుగుతుందా ఇదేనా ఈ గవర్నమెంట్ ఈ ఇక్కడ ఉన్న ప్రజలు కూడా గుర్తు చేసుకోవాలి ఈ రోజు మేము కొంతమంది అడుగుతున్నారు ఎప్పుడు ఏం అన్ని నీళ్లు ఆఫ్ చేసి మీరు సమ్మె పోతారంటనే అని చెప్పడం జరిగింది వాళ్ళకు ఒకటే చెప్తున్న ప్రజలకు అమ్మా మా చేతిలో లేదు సమ్మె ఆగేది రాష్ట్ర గవర్నమెంట్ చేతిలో ఉంది వాళ్ళు సమ్మెకు ఆగాలంటే మా రాష్ట్ర నాయకులను చర్చలకు పిలిపించి మా నాయమైన డిమాండ్లు పరిష్కరిస్తే మేము సమ్మెకు నిర్మిస్తాం అంతేగాని మా నాయమైన డిమాండ్లు పరిష్కరించేంత వరకు ఈ సమ్మెలో మేము ఇప్పుడే కొనసాగుతాము డ్యూటీలకు పోకుండా ఆప్షన్ వేసుకొని ఈరోజు సమ్మె చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రజలు చెప్పి గుణబాటం చెప్పి ఆ చర్చలు పిలిపించి న్యాయమైన డిమాండ్లు తొందరగా పరిష్కారం చేయాలని కోరుతున్నాం కాంగ్రెస్ ఈరోజు ఇక్కడ మున్సిపల్ కార్యాలయం దగ్గర మున్సిపల్ కార్మికులు అవుట్ సోర్సింగ్ కార్మికులు దాదాపుగా ఇరవై రోజుల నుంచి ఇక్కడ సమ్మె చేయడం జరుగుతూ ఉంది ఇందులో వీరి డిమాండ్ ఏంటంటే ముఖ్యంగా మూడు డిమాండ్ అవి జీతాలకు వచ్చేసరికి ప్రతి ఒక్కరి ఇరవై వేలు ఇవ్వాలి రెండో అంశం ఏంటంటే వీళ్ళ ఉద్యోగాలు పర్మనెంట్ చేయాలి అలాగే మూడో అంశం ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలు వీళ్ళందరికీ వర్తింప చేయాల చేయాలి మనం చూసుకున్నట్లయితే గతంలో సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది సమాన పనికి సమాన వేతనం అని చెప్పి అలాంటిది ఈ రోజుల్లో మనం చూస్తూనే ఉన్నాం ఇన్ఫ్లేషన్ అనేది ఏ స్థాయికి వెళ్ళిపోయిందో అలాంటిది ఒక పదహైదు వేలతో పదహారు వేలతో పద్దెనిమిది వేలతో కుటుంబాలు ఎలా జరుగుతాయి మీరే ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇప్పుడు ఒక దిక్కు సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా ఈరోజు పాటించని దౌర్భాగ్య స్థితి మన రాష్ట్రంలో చూస్తూ ఉన్నాము గతంలో ఉండబడిన ప్రభుత్వం కూడా కాలక్షేపం చేసి వీళ్లకు పెంచాల్సిన జీతాలు పెంచకుండా జీవో ముప్పై ఆరు ప్రకారంగా ఈ మున్సిపల్ సోర్సింగ్ కార్మికులు ప్రతి ఒక్కరికి ఇరవై ఇరవై ఆరు వేలు జీతం రావాల్సి ఉంది కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా కమిటీల పేర్లతో కాలక్షేపం చేస్తూ ఉన్నారు ఇదేం లక్షల ఏమన్నా లక్షల ఉద్యోగాల ఏమైనా లక్షల రూపాయలు వస్తూ ఉన్నాయా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఎందుకు అందట్లేదో చెప్పాల్సిన అవసరం కూటమి ప్రభుత్వానికి ఉంది ఎందుకంటే గతంలో ఉండబడిన ప్రభుత్వం ఎలాగో విఫలమైందని చెప్పి ప్రజలు పక్కన కూర్చోబెట్టారు ఈరోజు ఉండబడిన ఈ కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఈరోజు ఈ అందించే ఒకటో రెండో సంక్షేమ కార్యక్రమ కార్యక్రమాలు కూడా వీళ్ళకు అందకుంటే వీళ్ళు ఎలా జీవించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను తల్లికి వందనం కానీ అలాగే దీపం పథకం కానీ ఇలా కొన్ని పథకాలు చేస్తూ ఉన్నారు అవి కూడా వీళ్ళకి అందకుంటే వీళ్ళకేమైనా మీరు లక్ష రూపాయల నెల జీతాలు ఇస్తున్నారా ఇవ్వట్లేదు కదా అందుకనేసి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఈ మున్సిపల్ అవుట్ సోర్సింగ్ కార్మికులకు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ఇరవై ఆరు వేల జీతం ఇవ్వాల్సిన అవసరం ఉంది ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము అలాగే ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలు కూడా వీళ్లకు వర్తింపజేసేలా చర్యలు చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అలాగే ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాము ఒక ఇటువంటి కార్మికులకు భరోసా ఉండదు కేవలం అవుట్సోర్సింగ్కి పనేవో వీళ్ళందరికంటే పర్మిట్ ఉద్యోగుల కంటే పని ఎక్కువ చేసేది సోర్సింగ్ కార్మికులు కానీ వీళ్లకు వేతనాలు తక్కువ ఇచ్చి వీళ్ళకు భరోసా లేకుండా టెంపరీ కిందనే పరిగణిస్తా ఉన్నారు ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది మున్సిపల్ ఈ కార్మికులకు ఔట్సోర్సింగ్ కార్మికులకు ఈరోజు పర్మినెంట్ చేయాల్సిందే పర్మినెంట్ చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము